Welcome to KAGNA T V. Vikarabad జిల్లాకు సంబంధించిన వార్తలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఫార్మా విలేజ్ భూసేకరణ రద్దు అంటూ లగచర్లకు సంబంధించిన వార్తలు చూస్తున్నాం. అక్కడ అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం. వామపక్షాల వామపక్ష నేతల బృందంతో వెల్లడు వెల్లడి అంటూ వార్త చూస్తున్నాం. ఇప్పటికే ఫార్మా పేరిట గెజెట్ జారీ, కొత్తగా ఇండస్ట్రియల్ కారిడార్ కు నోటిఫికేషన్ అంటూ వార్త చూస్తున్నాం. శివ CM రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం పరిధిలోని మూడు గ్రామాల పరిధిలో ఫార్మా విలేజ్ ఏర్పాటుకు జారీ చేసిన భూసేకరణ ప్రభుత్వం విరమించుకునే అవకాశం కనిపిస్తుంది. ఆయా గ్రామాల్లో ఫార్మా పరిశ్రమలకు బదులుగా ఇతర పరిశ్రమల ఏర్పాటు నిమిత్తం ఇండస్ట్రియల్ కారిడార్ ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ విషయాన్ని కొడంగల్ నుంచి ప్రయత్నం వహిస్తున్న CM రేవంత్ రెడ్డి శనివారం రోజు వామపక్ష పార్టీలకు చెందిన ప్రతినిధుల బృందంతో వెల్లడించారు. మూడు రెవెన్యూ గ్రామాల పరిధిలో ఫార్మా విలేజ్ ఏర్పాటు నిమిత్తం తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ తరపున రెవెన్యూ శాఖ భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందంటూ వార్త చూస్తున్నాం. అదే.